అందరికీ నమస్కారం. నా పేరు వెంకట్రావు అండి, Vatsavai Eruvaka seeds and pesticides. ముందుగా గంపలగూడెం మండలం తునిపాడు అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఏరువాక సీడ్స్ వారు కొత్త వెరైటీ ఒకటి ఇవ్వటం జరిగింది. ఆ వెరైటీ చూద్దాం ఒకసారి, మీరు కూడా చూడండి. సార్ ఇది లేకుండా ఒకసారి ఎలా ఉంది సార్ ఇది? ఇదంతా ఒకటే చెట్ట
ఒకటే సెట్టు, ఇది మొత్తం ఒకటే సెట్టు.
కాసి వాలిపోయింది. అది లేకుండా చాలా బాగుంది. మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఈ వెరైటీ?
బాగా కాసిందండి ఇది.
ఇది లేపరా కొంచెం, ఇది ఎట్టు పట్టుకోరా. చెప్పండి సార్, ఇది ఎక్కడ తెచ్చారు?
Eruvaka సీడ్స్ vatsavai గ్రామంలో తీసుకొచ్చినామండి. షాంపీలు అని కొత్త విత్తనం వేసుకోమని ఇచ్చారు వెంకటరావు గారు. దీనికి సపరేట్గా వేసిన ఇంత మట్టుకి.
ఎలా అనిపిస్తుందండి ఇది?
సో బాగా కాసిందండి లావులు,
బాగుంది వెరైటీ.
బాగుందండి. దీనికి ఇది బొబ్బరి లే బొబ్బరి కూడా రావలేదండి విత్తనానికి, నల్లి కూడా తక్కువ.
వేసుకోవచ్చండి వెరైటీ. పూత కూడా ఒకసారి చూడండి అండి, వంగపూత టైప్లో ఉంటుంది, చాలా పెద్ద పూత.
ఈ ఇటు ఈ బాగా వస్తాయి.
ఇంత అసలు ఆడికాడ మొత్తం గుత్తులు గుత్తులు కాసింది. పై తంతకాడ నుంచి ఏదైనా సరే ఒకసారి చూడండి ఎట్ట కాసి ఎట్ట వాలిపోయిందో. రైతు లేపడమే చాలా కష్టంగా లేపుతున్నారు.